హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా పాప ఇక్కడి నుంచి చెయ్యి ఊపేస్తుంది. చెప్పు, హాయ్ చెప్పు మరి. పో, నేను చెప్పావు కదా. బయట అయితే ఫుల్ వర్షం అండి. చెప్పు. బయట అయితే చాలా అంటే చాలా వర్షం పడుతుంది. ఈ వర్షంలోనే అసలు నిజంగానే అంటే ఇతను మటన్ తీసుకుని వచ్చారు మా ఆయన. పాప కూడా మటన్ బిర్యానీ అంటే చాలా ఇష్టపడుతుంది. ఎందుకంటే మొన్న ఒకసారి చేస్తేనేమో చాలా ఇష్టంగా తినిందా. సో అందుకనేసి ఆ రెసిపీ ఏమో మీకోసం, మీ అందరి కోసం కూడా షేర్ చేయాలనేసి నేను అంటే షూట్ చేశాను. నాకు అంత నెత్తి ఎత్తుకు వచ్చేస్తుంది. షూట్ చేశాను అనమాట. ఆ రెసిపీ మీ అందరి కోసం ఒకసారి అంటే చూపిస్తున్నాను చూడండి. అంటే చాలా ఈజీ వేలో కూడా అంటే తొందరగా చేసుకోవచ్చు. అది మీకు నేను పెడుతున్నాను చూడండి. మటన్ బిర్యానీ నేను ఎలా చేస్తున్నాను ఏంటి అనేసి. ఇంకా ఒకరోజు కుకింగ్ వీడియో ఉంటుంది, ఒకరోజు ఏమో నార్మల్ vlog ఉంటుందండి అని నేను అనుకుంటున్నాను. ఇంకా తెలీదు. నేను ఎప్పుడు కూడా మాట ఇస్తాను కానీ ఎప్పుడు కూడా ఏది చేయను, అంటే నిలబెట్టను. అందుకనేసి నేను ఏం మాట ఇవ్వట్లేదు. ఈరోజు అయితే ఇది పెడుతున్నాను చూడండి. మంగళవారం నేను చేశాను. ఒకసారి మీకు నచ్చితే కనుక మీరు ఇంట్లో ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది, సింపుల్గా కూడా అయిపోతుంది. ఇంకా మనం వీడియోలోకి ఇగోండి, ఇది టేస్టీ టేస్టీ బిర్యానీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను ఇంట్లోనే అంటే చేశాను. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అందుకనేసి మీకోసం అనేసి ఈ చిన్ని రెసిపీ పెట్టానండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేస్తారు కదా, బాగుంటే అంటే మీకు నచ్చితే ట్రై చేయండి. మా పాపకైతే బాగా నచ్చింది, మా ఆయనకి నచ్చింది. అతను యాక్చువల్గా బాస్మతి రైస్ అతను అంటే ఇష్టపడరు ఎక్కువగా. నార్మల్ రైస్ బిర్యానీ గట్టా చేస్తే తింటారు కానీ బాస్మతి రైస్ అస్సలు ఇష్టపడరండి. ఇంకొకటి మీకు ఒక చిన్న విషయం చెప్దాము అనుకున్నాను. నేను వ్లాగ్స్ గట్టా ఏం చేద్దామన్నా కొంచెం భయ భయంగా ఉంటుంది అనమాట. ఎందుకంటే కొంతమంది వ్లాగ్ వీడియోస్ చూస్తూ ఉంటారనమాట. అవి వాళ్ళు చాలా అంటే లేనిది కూడా ఉన్నట్టు సృష్టించి చేస్తుంటారనమాట. సో నాకు కూడా అలానే అనుకుంటారేమో అని కొంచెం నాకు అంటే కొంచెం భయం అనమాట. ఎప్పుడు కూడా నాకు నెగిటివ్ కామెంట్స్ 1, 2 వచ్చాయి తప్ప, కానీ అంటే అంటే తప్పుగా అనుకోకండి అందరూను. ఆ నెగిటివ్ కామెంట్స్ 1, 2 వచ్చాయి. సో నేను కూడా అంటే ఏదైనా చేస్తే ఫుడ్ ఛాలెంజ్ కానీ అలా ఏదైనా చేస్తే మళ్ళీ ట్రోల్ చేస్తారేమో, ఇవన్నిటికీ భయపడుతున్నానండి. ఒకటి వీడియో ఒక ఛానల్ ఉందండి, వాళ్ళది మాత్రం అసలు నాకు చూస్తే ఎంత చిరాకు వస్తుంది అనేసి అంటే నేమ్ అయితే నేను ఇక్కడ మెన్షన్ చేయను.
ఒక అంటే ముందు వంటలు గట్టా చేసేవాడనమాట అతను. ఇప్పుడేమో అంటే మ్యారేజ్ అయింది. ఒక యూట్యూబ్‌లోనే ఒక అమ్మాయి ఇష్టపడి పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్నారనమాట. చేసుకున్న తర్వాత చాలా అంటే చాలా ఎంత ఘోరంగా దిగజారిపోయారు అనేసంటే, లేనిది కూడా ఉన్నట్టు సృష్టించి, కళ్ళు తిరిగి పడిపోయినట్టు, లేదంటే వాళ్ళ వైఫ్ ఏమో సూసైడ్ చేసుకోవడానికెళ్ళినట్టు, అదంతాను చూడండి. నేను ఒక మాట చెప్తున్నాను. ఏది కూడా లేనిది ఉన్నట్టు సృష్టించకండి దయచేసి. ఏదున్నదో అదే చూపించండి. వ్యూస్ కోసం అని మరీ డబ్బుల కోసం అంత కక్కుర్తి పడొద్దు. ఎందుకంటే అలా చేస్తే ఎప్పుడు దేవతలు తదాస్తు అంటారో తెలీదు. ఎప్పుడు నిజాలు జరుగుతాయో కూడా తెలీదు. సో, అందుకనేసే ఏది కూడా లేనిది సృష్టించకండి. వాళ్ళు ఛానల్ ఏంటంటే గొడవైంది, మా ఆవిడేమో ఇంట్లోంచి వెళ్ళిపోయింది, సూసైడ్ చేసుకుంది, రైల్వే ట్రాక్ మీదకి వెళ్ళిపోయింది, మేము తీసుకొని వచ్చాము అని, ఒకసారేమో మళ్ళీ అంటే కళ్ళు తిరిగి పడిపోయిందని అనేసి కానీ అలాగ వీడియోస్ పెడుతున్నారండి. వాళ్ళు నిజంగా నేమైతే నేను ఇక్కడ చెప్పను. ఎందుకనేసి అంటే నాకు అది ఇష్టం లేదు చెప్పడం. వాళ్ళకి చెప్తే మళ్ళీ చూసి మళ్ళీ వ్యూస్ రావడం వాళ్ళకి అదంతా అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు చాలా అంటే చాలా వ్యూస్ అనేసే కాదు, ఎందుకంటే చూసిన వాళ్ళకి ఈజీగా అర్థం అవుతుందండి. కానీ ఎందుకు జనాలు మోసపోతున్నారో నాకు అర్థం కావట్లేదు. వాళ్ళకి అసలు నిజంగానే ఈజీగా అర్థం అవుతుంది, వీళ్ళు యాక్ట్ చేస్తున్నారా లేకపోతే నిజంగానే ఉన్నదా అనేసి. థంబ్‌నెయిల్ ఏమో ఒకలా పెడతారు, ఇంకా వీడియో ఏమో అలానే ఉంటుంది. కానీ అంటే ఒక విషయం సడన్గా జరిగిన దానికి మనం క్రియేట్ చేసి చూపించిన దానికి చాలా అంటే చాలా తేడా ఉంటుందండి. అది వాళ్ళు క్రియేట్ చేసిందేమో, వాళ్ళు ఏది చేసినా కూడా అన్నీ స్క్రిప్టెడే ఉంటుంది నాకు తెలిసినంత మట్టుగా. మీకు తెలిసి ఉంటుంది నేను ఎవరి ఛానల్ కోసం చెప్తున్నానో. ఇప్పుడు వచ్చే యూట్యూబ్ చూస్తున్న వాళ్ళందరికీ వాళ్ళ నోటిఫికేషన్ వెళ్తుండొచ్చు, కొంతమందికి వెళ్తుండొచ్చు, కొంతమందికి లేదు. కానీ వెళ్తున్న వాళ్ళందరికీ అర్థం అవుతుంది అనమాట నేను ఎవరి కోసం మాట్లాడుతున్నాను అనేది. ఎందుకంటే అలా చేయకండి దయచేసి. అది కానీ తదాస్తు అయిందంటే వాళ్ళకి ఈ మధ్యనే ట్విన్స్ పుట్టారనమాట ఇద్దరును. ఇద్దరు అమ్మాయిలే. అమ్మాయిలు అని చెప్పుకోవడానికి వాడికి ఎక్కడ లేని బాధ అనమాట. ఎంత ఎదవ అంటే అమ్మాయిలు అని చెప్పుకోడు, ఒకడు పాప ఒకరు బాబు అని చెప్తాడు, మళ్ళీ ఒక్కొక్కసారి ఇద్దరు పాపలు అని చెప్తాడు. ఎంత కన్ఫ్యూజ్ చేస్తాడంటే జనాలకి చాలా అంటే చాలా కన్ఫ్యూజ్ చేస్తాడు. నాకు అసలు నిజంగా వాడికి చూస్తేనే కాలుతుంది. ముందు చక్కగా కుకింగ్ వీడియోస్ ఇవన్నీ పెట్టేవాడు, ప్రాబ్లం లేదు, బాగానే ఉండేది. ఎప్పుడైతే మ్యారేజ్ అయిందో అక్కడి నుంచి ఏం వీడియోస్ చేయాలి, ఎలాంటి వీడియోస్ పెట్టాలి అదంతా ఉండదు. వాళ్ళ బ్రదర్ ఒకరు ఉంటారనమాట పెద్దతను, వాళ్ళ దగ్గరే వీళ్ళు రొమాన్స్ చేస్తూ చాలా చండాలంగా అసలు చిరాగ్గా ఉంటుంది చూడడానికి కూడాను.
ఇటు దయచేసి అలా మాత్రం చేయకండి. ఏదుందో అది వ్లాగ్‌లో చూపించండి. మీ రొటీన్, మీరు రోజు ఏం చేస్తున్నారు? పిల్లల కోసం షాపింగ్ చేస్తున్నారా? లేదనేసంటే ఇంట్లో ఏదైనా వర్క్ చేస్తున్నారా? అవన్నీ పెట్టండి. మీకు వ్యూస్ రాకపోతే రాపోయింది. ఎప్పుడైనా కొంచెం టైం పడతది కానీ వాళ్ళకి అంటే ఫేమస్ అయ్యారండి బాగాను. ఎందుకు అనేసంటే ముందు కుకింగ్ ఛానల్‌లోనే బాగా ఫేమస్ అయ్యాడనమాట ఆ అబ్బాయి. అప్పుడు చేస్తుంటాడు. అంటే తను ఎలా అంటే నాకైతే ఫస్ట్ నచ్చింది. 2 ఛానెల్‌లు ఉన్నాయన్నమాట ఆ అబ్బాయికి. కుకింగ్ ఛానెల్ పెట్టేవాడు. దాంట్లోనేంటంటే కొంచెం క్వాంటిటీతోనే ఎలాగ వంట చేయాలి అదంతా చూపించేవాడనమాట. అంటే అప్పుడు నాకు నచ్చింది. అంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి, అంటే మనలాంటి వాళ్ళకి, నేను వంట చేస్తా ఎక్కువ ఎక్కువ తీసుకుంటా, వేస్ట్ చేస్తూ ఉంటానా? నాకు అంటే ఎలాగ నాకు మెజర్‌మెంట్స్ ఇవన్నీ తెలీదు కదా! సో, ఆ అబ్బాయిది నాకు నచ్చిందనమాట. కొంచెం చేస్తాడు. ఆ పూటకి సరిపోయేటట్టు చేస్తాడనమాట చాలా బాగా. కానీ ఇప్పుడు చేసే వీడియోస్ అయితే చాలా ఘోరంగా ఉంటున్నాయండి. అది ఒక బాలింత 3 మంత్స్ అవుతుంది. అంటే డెలివరీ ఆపరేషన్ అది కూడాను సిజేరియను. అయ్యి ఆ అమ్మాయికైతే ఎలా వేధిస్తాడంటే అలా వేధిస్తూ ఉంటాడు. మళ్ళేమో నెక్స్ట్ మళ్ళీ ప్రెగ్నెంట్ అని చెప్తూ ఉంటాడు. అంటే ఎందుకు ఇలా ఫేక్ చెప్తాడు? ఫేక్ అన్నీ ఫేక్ ఫేక్ అన్నీ చెప్తూ ఉంటాడు. ఒక్కటి కూడా నిజాయితీ ఉండదు. నేను ఎవరి కోసం చెప్తున్నానో మీకైతే బాగా అర్థం అవుతుంది. నేను యూట్యూబ్ ఎక్కువగా చూడను. ఒకళ్ళు చూస్తే మాత్రం ఈ వీళ్ళు వీడియోస్ వస్తే మాత్రం నిజంగా బుర్ర పిచ్చెక్కిపోతదసలు. వాళ్ళ నోటిఫికేషన్ వస్తే ఆ! మళ్ళీ స్టార్ట్ చేసాడురా బాబు అనిపిస్తది.